మరింత వ్యవసాయ సమాచారం కొరకు MKR RAYTHU BADI, రైతుల పాలిట ఆత్మబంధు. నమస్తే అండి, నేను మీ కృష్ణారెడ్డి, MKR RAYTHU BADI, రైతుల పాలిట ఆత్మబంధువు. ముందుగా MKR RAYTHU BADI YouTube ఛానల్ని వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులందరికీ కూడాను నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనందరికీ మంచిగా ఆయురారోగ్యాలు, పాడి పంటలు మంచిగా ఉండాలని కోరుకుంటూ శుభాకాంక్షలు. ఈరోజు మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం, ఈ వీడియో చేయటానికి పుచ్చ పంట. చాలామంది రైతు సోదరులు అడుగుతూ ఉన్నారు పుచ్చ పంట గురించి. ఈ పుచ్చ పంట గురించి మేము ఫీల్డ్లో చూసినవి ఒక ఆరు వెరైటీలని మంచి దిగుబడులు వస్తూ, మంచి మార్కెట్ ఉండి, మంచి ధర పలుకుతూ ఉన్నటువంటి వెరైటీల్ని చేస్తానికి మీ ముందుకు రావడం జరిగింది. వీటిల్లో ఓవెల్ షేప్లో ఐదు వెరైటీలు, రౌండ్ షేప్లో ఒక వెరైటీ, టోటల్గా ఆరు వెరైటీలు. ఈ ఆరు వెరైటీలను కూడాను మీ ముందుకి తీసుకొచ్చేసి మీకు తెలియపరిచే విధంగా చేయటం జరుగుతూ ఉంది. అందులో మొదటి variety super queen, Syngenta company వాళ్ళది. ఓవెల్ షేప్ ఉంటుంది, నాలుగు నుంచి ఐదు కేజీలు సైజు వస్తుంది. వెరీ రెడ్ అండ్ డార్క్ ఉంటుంది కలరు. క్రాప్ టైము డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజులు. యావరేజ్ ఈల్డ్ వచ్చేసి పద్దెనిమిది నుంచి ఇరవై టన్నులు. టీఎస్ఎస్ వచ్చేసి పన్నెండు నుంచి పద్నాలుగు పర్సెంట్ ఉంటుంది. ఇది చాలా మంచి వెరైటీ, మనకి సూటబుల్ వెరైటీ, మనం పండించవచ్చు, బాగుంటుంది. నెక్స్ట్ రెండో వెరైటీ నన్హెన్స్ కంపెనీ వాళ్ళది మ్యాక్స్. ఇది కూడాను ఓవెల్ షేపు, నాలుగు నుంచి ఐదు కేజీలు సైజు వస్తుంది. కలర్ వచ్చేసి బ్లాకిష్ గ్రీన్ ఉంటుంది. ఇది కూడాను డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజులు పంటకాలం, పద్దెనిమిది నుంచి ఇరవై టన్నులు వస్తుంది. టీఎస్ఎస్ వచ్చేసి పదకొండు నుంచి పదమూడు పర్సెంట్. ఇది కూడాను మంచి వెరైటీ, మనం వేయదగ్గ వెరైటీ, చాలా బాగుంటుంది. ఇక మూడో variety Sagar king gold, Sagar Biotech company. ఇది కూడాను ఓవెల్ షేప్ ఉంటుంది, నాలుగు నుంచి ఆరు కేజీలు వస్తుంది. డార్క్ బ్లాకిష్ రెడ్ ఉంటుంది కలరు. ఇది కూడా డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజులు పంట వ్యవధి. ఇది కూడాను పద్దెనిమిది నుంచి ఇరవై టన్నులు వస్తుంది. టీఎస్ఎస్ వచ్చేసి పదమూడు పాయింట్ ఐదు పర్సెంట్ ఉంటుంది. ఇక నాలుగో వెరైటీ సిమన్స్ కంపెనీ వాళ్ళది వెరైటీ బాలాజీ. ఇది కూడా ఓవెల్ షేప్ ఉంటుంది. సైజు నాలుగు నుంచి ఆరు కేజీలు వస్తుంది. ప్యూరు డీప్ రెడ్ ఉంటుంది కలరు. ఇది పంటకాలం అరవై ఐదు నుంచి డెబ్బై రోజులు ఉంటుంది. ఇది కూడాను పద్దెనిమిది నుంచి ఇరవై టన్నులు వస్తుంది. ఇది టిఎస్ఎస్ వచ్చేసి పదిహేను నుంచి పదహారు పర్సెంట్ ఉంటుంది. నెక్స్ట్ ఐదవది వచ్చేసి రసిక బీ వన్ వెరైటీ. ఈ కంపెనీ వచ్చేసి ఎలైట్ సీడ్స్. ఇది కూడాను ఓవెల్ షేప్ ఉంటుంది. ఇది కూడా నాలుగు నుంచి ఆరు కేజీలు వస్తుంది. కలర్ వచ్చేసి డార్క్ గ్రీన్ ఉంటుంది. పంటకాలం వచ్చేసి డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజులు. ఇది కూడా మీకు పద్దెనిమిది నుంచి ఇరవై టన్నులు వస్తుంది. ఇది టీఎస్ఎస్ వచ్చేసి పదకొండు నుంచి పన్నెండు పర్సెంట్ ఉంటుంది. ఈ ఐదు వెరైటీలు కూడాను టాప్ ఫైవ్ వెరైటీలు, మంచి వెరైటీలు. మన తెలుగు రాష్ట్రాల్లో బాగా దిగుబడులు ఇస్తున్నాయి. మంచి కలర్ ఉంది, మంచి మార్కెట్ ఉంది, మంచి ట్రాన్స్పోర్ట్కు ఉపయోగపడుతుంది. అదేవిధంగా మీకు నేను టీఎస్ఎస్ అని చెప్పడం జరుగుతుంది, పర్సంటేజ్ చెప్పడం జరుగుతుంది. ఈ టీఎస్ టీఎస్ఎస్ అనేది మీకు నేను చిన్న ఇమేజ్ కూడా మీకు ఈ వీడియోలో లాస్ట్లో పెడతాను, అంటే ఏందనేది కూడా మీరు చూడండి. అదేవిధంగా మీకు ఈ టాప్ ఫైవ్ వెరైటీస్ చెప్పాను. ఇంకొకటి ఆరో వెరైటీ, ఇది వచ్చేసి మన రాష్ట్రంలో ఉన్నటువంటి కంపెనీ. ఈ వెరైటీ కూడాను చాలా బాగుంది. ఇది బ్లాకే ఉంటుంది కానీ రౌండ్ వస్తుంది. ఇందాక ఐదు వెరైటీలు మీకు ఓవెల్ షేప్ వచ్చాయి. ఈ వెరైటీ వచ్చేసి బ్లాక్లోనే రౌండ్ వస్తుంది. ఇది వచ్చేసి వెరైటీ పేరు Rama, Rama F one. Company వచ్చేసి Ravi hybrid seeds. Round shape ఉంటుంది. వెయిట్ వచ్చేసి సైజు ఆరు నుంచి ఎనిమిది కేజీలు వస్తుంది. బ్లాకిష్ గ్రీన్ ఉంటుంది కలరు. పంట కాల వ్యవధి డెబ్బై నుంచి డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజులు వస్తుంది. ఇది కూడాను మీకు పద్దెనిమిది నుంచి ఇరవై టన్నులు వస్తుంది. ఇది టీఎస్ఎస్ వచ్చేసి పన్నెండు నుంచి పదమూడు పర్సెంట్ ఉంటుంది. ఈ విధంగా పైన చెప్పినటువంటి మీకు అన్నీ కూడాను మంచి వెరైటీలు, మంచి దిగుబడులు వస్తూ ఉన్నాయి. ఇది సీడుని బట్టి నేలను బట్టి ఇచ్చిన టన్నేజీ. అదేవిధంగా ఇంతకన్నా ఎక్కువ టన్నేజీ, ఎక్కువ వెయిట్ తీసిన ఫార్మర్స్ కూడా చాలామంది ఉన్నారు మన తెలుగు రాష్ట్రాల్లో. ఇది ట్రాన్స్పోర్ట్కి కానీ, స్వీట్నెస్కి కానీ, మంచి దిగుబడి ఇచ్చే వెరైటీలు, బాగున్న వెరైటీలు మేము ఫీల్డ్లో చూసినవి రైతులతో వీడియోలు చేసి మీకు మన యూట్యూబ్ ఛానల్లో పొందుపరచడం జరిగింది. అదేవిధంగా మీరు ఈ టీఎస్ఎస్ అంటే ఏంటి అనేది చిన్న ఇమేజ్ కూడా మీకు ఇక్కడ నేను పంపిస్తున్నాను. దాని గురించి కూడా మీరు తెలుసుకోవచ్చు, అది ఏంటి అనేది, ఆ పర్సంటేజ్లు ఏంటి అనేది తెలుసుకోవచ్చు. అదేవిధంగా కొంతమంది రైతులు పుచ్చ మీద చేయండి అని అడిగిన దాని గురించి ఈరోజు ఈ వీడియో వచ్చేసి మీకు యూట్యూబ్లో పెట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇంకా తోటి రైతులు ఎవరన్నా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మిగతా వాళ్ళకు కూడా తెలియపరచండి. నేను మీ కృష్ణారెడ్డి. ధన్యవాదములు.